నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
ఈ మధ్య మనకి చికెన్ గున్యా ఫీవర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా వీళ్ళు లక్షణాలు ఏంటంటే జ్వరము, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, వేరే జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వామిటింగ్స్‌తో పాటు బాడీ పెయిన్స్, ఫీవర్, వీక్‌నెస్, నీరసం వీటితో పాటు వస్తున్నారండి. chikungunya ఏంటంటే ఇదొక వైరస్ ఇన్ఫెక్షన్. డెంగ్యూ లాగానే ఇది కూడా ఒక వైరల్ జ్వరం అన్నమాట. దోమకాటు ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఈడిస్ ఈజిప్టి అనే మస్కిటో ద్వారా స్ప్రెడ్ అవుద్దండి ఇది. సో, దీనివల్ల ఏంటంటే పేషెంట్స్‌కి జ్వరం రావడం గానీ, కీళ్ళ నొప్పులనేవి ఉంటాయి. సో, ఈ జ్వరం ఏంటంటే వీళ్ళకి బైఫేజిక్ ప్యాటర్న్‌లో వస్తుంది కొందరికి. వారం వరకు మనకి జ్వరం కనిపిస్తుంది. బైఫేజిక్ ప్యాటర్న్ అంటే ఏంటంటే మొదట ఒక 3 రోజుల వరకు జ్వరం ఉండి, పూర్తిగా తగ్గిపోయి 1, 2 రోజులు జ్వరం లేకుండా ఉండి, మళ్ళీ జ్వరం అనేది మొదలవుతుంది. సో, అట్లా వారం 10 రోజుల వరకు వీళ్ళకి జ్వరం అనేది ఉంటుందన్నమాట. రెండో సమస్య ఏంటంటే జాయింట్ పెయిన్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఏ జాయింట్స్ అంటే చేతి వేళ్ళు, కాలి వేళ్ళు, మోకాళ్ళు, యాంకిల్ జాయింట్స్ ఇవి ఇన్వాల్వ్ అవుతాయండి ఎక్కువ వరకు. దాంతో పాటు ఒంటి మీద మచ్చలు రావడం గానీ, వామిటింగ్స్, లూజ్ మోషన్స్, నీరసం ఎక్కువ అవ్వడం ఇవన్నీ కనిపిస్తా ఉంటాయి. డెంగ్యూ జ్వరంకి లాగానే చికెన్ గున్యాలో కూడా మనకి ప్లేట్లెట్స్ తగ్గడం అనేది కనిపిస్తుంది. కానీ డెంగ్యూ అంత తీవ్రంగా ఇందులో ప్లేట్లెట్స్ అనేవి తగ్గవు. ఇప్పుడు కనిపించే మనకి ఈ సంవత్సరం కనిపించే చికెన్ గున్యా జ్వరాల్లో ఏంటంటే ఇది కొంచెం కొత్త వేరియంట్ లాగా ఉందండి. ఎట్లా అంటే జాయింట్స్ అనేవి చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల వాళ్ళకి జాయింట్ పెయిన్సే కాకుండా జాయింట్ వాపులు రావడం కానీ, జాయింట్ స్టిఫ్నెస్ అనేది ఉంటుంది. సో, chikungunya వల్ల వచ్చే ఈ జాయింట్ పెయిన్స్ ఏంటంటే ఒక్కొక్కసారి 3 నెలల వరకు తగ్గట్లేదు. ముఖ్యంగా 60 ఇయర్స్ పైబడిన వాళ్ళు కానీ, ఇంకొకటి HLA-B27 అని ఉంటుందండి. అది పాజిటివ్ ఉన్న వాళ్ళు, ఎలీల్ పాజిటివ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఎక్కువ కాలం 3 నెలలు దాటి కూడా ఒక్కొక్కసారి లైఫ్ లాంగ్ కూడా ఈ జాయింట్ పెయిన్స్‌తో వాళ్ళు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే స్కిన్ ర్యాష్ అనేది. మామూలుగా చికెన్ గున్యాలో ఏంటంటే ఎక్కువ వరకు పొక్కుల్లాగా రెడ్ కలర్ ర్యాష్ అనేది కనిపిస్తుంది. చాలా తక్కువ మందిలో నల్లగా మచ్చలు రావడం ఇవన్నీ కనిపించేవి. కానీ ఈ సంవత్సరం వచ్చే చికెన్ గున్యాలో ఏంటంటే ఈ ర్యాష్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా నల్ల మచ్చలు అనేవి ముక్కు చుట్టూ ఉండడము, చేతుల మీద, కాళ్ళ మీద ఎక్కువ కనిపిస్తుంది. ఈ మచ్చలు కూడా 2 నుంచి 3 నెలల వరకు టైం పడుతుందండి క్లియర్ కావడానికి. సో, దీంతో పాటు వామిటింగ్స్ అవ్వడం కానీ, వీక్నెస్ కానీ, కళ్ళు తిరగడం, నీరసం ఇవన్నీ ఉంటున్నాయన్నమాట. సో, ప్రతి వైరల్ ఫీవర్కి లాగానే chikungunya కూడా ట్రీట్మెంట్ ఏంటంటే సిమ్టమాటిక్, ఏం లక్షణాలు ఉంటే వాటికి మందులు అనేది వాడాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా ఈ వైరస్కి ట్రీట్మెంట్ అనేది ఏం లేదు. సో, జ్వరం చికెన్ గున్యా అనేది మీకు ఫీవర్ వచ్చి ఇట్లా జాయింట్ పెయిన్స్ వస్తున్నాయంటే డాక్టర్ని సంప్రదించి చికెన్ గున్యా యాంటీబాడీ టెస్ట్స్ ఉంటాయి, IgM, IgG అని. వీటి ద్వారా బయటపడకపోతే chikungunya PCR అని ఉంటుంది. ఆ టెస్ట్ ద్వారా నిర్ధారిస్తాం మీకు chikungunya ఉందా లేదా అనేది. లేదంటే కూడా టిపికల్గా ఇట్లా జాయింట్ పెయిన్స్తో బాడీ మీద నల్ల మచ్చలు, ముఖ్యంగా ముక్కు చుట్టూ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని ఏమంటారు చికెన్ ముక్కు చుట్టూ ఇన్వాల్వ్ అయ్యే ర్యాష్ కానీ, చేతుల మీద నల్లని మచ్చలు ఉన్నప్పుడు ఏంటంటే మోస్ట్లీ దాన్ని చికెన్ గున్యాగానే మేము కన్సిడర్ చేస్తాం క్లినికల్గా కూడా. టెస్టులు చేయించినా చేయకపోయినా. మెయిన్ ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ అనేది సిమ్టమాటిక్. సో మెయిన్ అన్ని వైరల్ జ్వరాల్లాగానే వైరల్ ఫీవర్స్లో డీహైడ్రేషన్ అనేది ఉంటుంది చికెన్ గున్యాలో. సో ఫ్లూయిడ్స్ బాగా తీసుకోవాలి, జ్వరానికి పారాసిటమాల్ వాడాల్సి ఉంటుంది. ఈ కీళ్ళ వాతానికి మాత్రం నేను చెప్పినట్టుగా 3 నెలల వరకు కనిపిస్తాయి కాబట్టి మందులు వాడాల్సి ఉంటుంది. మైల్డ్గా ఉన్నప్పుడు ఏంటంటే మనం నొప్పి టాబ్లెట్స్ అనాల్జెసిక్స్ ద్వారా నొప్పులు అనేది తగ్గించవచ్చు. అంతకు మించి పెయిన్స్ కంటిన్యూ అయ్యి స్టిఫ్నెస్ కానీ వాపులు వస్తున్నాయంటే వేరే మందులు వాడాల్సి ఉంటుందండి. ఈ హెచ్సిక్యూఎస్, మెథోట్రెక్సేట్, సల్ఫాసాలజిన్ లాంటి మందులు ఉంటాయి. సివియరిటీని బట్టి అవి కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి short course of steroids లో డోస్ది వాడడం వల్ల కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సో ఈ వైరల్ ఫీవర్ తర్వాత ఇట్లా వాపులు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పేసి మీరు అంటే వేరే ఏమన్నా ప్రాబ్లం ఉందా అని వరి అవ్వాల్సింది లేదు. ఫీవర్ తర్వాత ఇట్లా స్టార్ట్ అయినాయంటే అది చికెన్ గున్యా వల్లనే. సో అది వాటంతట అవి తగ్గుతాయి. మనం ఏంటంటే సపోర్ట్ కోసం ఇబ్బంది ఎక్కువ ఉన్నప్పుడు ఈ మెడిసిన్స్తో తగ్గించవచ్చు అనమాట.